గత కొన్ని సంవత్సరాలుగా తమ బొల్లారం తాండా నుండి వెళ్ళడానికి గాని రావడానికి గాని రోడ్డు లేక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కురుస్తున్న వర్షాలకు రోడ్డు మార్గం లేక తాండావాసులు ఎంతో ఇబ్బంది పడుతున్నా ఏ ఒక్క అధికారి కానీ సర్పంచ్ కానీ గ్రామ సెక్రటరీలు కానీ స్పందించకపోవడంతో తాండావాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో తాండాలను అభివృద్ధి చేస్తామని తెలిపినా కూడా ఆ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కనీసం ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినా స్పందించి తమ తాండాలను అభివృద్ధి చేసే దిశగా రోడ్లు నిర్మించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బొల్లారం తాండావాసులు.
ఈరోజు మేము గిరిజన సంఘాల తరపున దేవరకద్ర మండలంలో ఉన్న బొల్లారం తండకు వచ్చినాము. మేము వచ్చే దారిలో మొత్తం బురదనే ఉంది తప్ప ఇక్కడ రోడ్ లేదు. వీళ్ళకి తండాలకు రోడ్ లేదంట. రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ ఒక ఆమెకు చావు బతుకులో ఉంటే వీళ్ళు ఎత్తుకొని వెళ్ళి దారిలోనే చనిపోయింది ఆమె. వీళ్ళకి రాకపోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి మేము కోరేది ఒకటి, మధుసూదన్ రెడ్డి గారికి, వీళ్ళకి బీటీ రోడ్ అన్నా ఏదైనా వేపియండి, లేకపోతే ఇంకో ఏమైనా రోడ్లు వేపియండి. వీళ్ళకి చదువులకు వెళ్ళాలన్నా ఇబ్బంది ఉంది. వాళ్ళ పిల్లలకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళకి ఇక్కడ బతకడానికి కూడా చాలా కష్టం ఉంది. వీళ్ళు పూనా ముంబైకి వెళ్ళి బతుకుతున్నారు కాబట్టి దయచేసి వీళ్ళకి రోడ్లు. ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ సిగ్నల్స్ ప్రాబ్లం. వీళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే వీళ్ళ సమాచారం వీళ్ళ చుట్టాలకి అందియాలన్నా కష్టమే ఉంది కాబట్టి దయచేసి వీళ్ళకి సిగ్నల్స్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము గిరిజన సంఘాల తరఫున. మేము వస్తుంటే కూడా 3 కిలోమీటర్ వేసి వెహికల్స్ రావు. అక్కడ 3 కిలోమీటర్ దగ్గర అక్కడ మేము వేరే ఊర్లో విలేజ్లో పెట్టి ఇక్కడికి వచ్చి నడుచుకుంటూ వచ్చినాము. ఇక్కడ ఇబ్బంది ఉంది, మొత్తం గుంతలే ఉన్నాయి. దయచేసి రోడ్డు వేపించగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
జై సేవాలాల్, జై సేవాలాల్. అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ నాయక్. నేను గిరిజన జనసమితి telangana రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పనిచేస్తున్నాను. ఈరోజు గిరిజన జనసమితి telangana లంబాడి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తండాలు పర్యటన చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం kcr ప్రభుత్వం ఏం చేసిందంటే తాండాలకు రోడ్లు లేక ఓట్లు వేయించుకొని గెలుద్దామని చేసిన కుట్రల పైన ఈరోజు రేవంత్ అన్న దృష్టికి తీసుకోవద్దామనేసి తాండాలను మొత్తం తిరిగి మా సమస్యలు, తాండాలో ఉన్న సమస్యలను రేవంత్ దృష్టికి తీసుకెళ్దామనేసి ఈరోజు మేము పర్యటన చేస్తున్నాం. ఇక్కడ చూస్తే mahabubnagar జిల్లాలో దేవరకద్ర మండలంలో చూస్తే 6 కిలోమీటర్ దూరం నుంచి మేము నడుచుకుంటా ఇలా తాండాలను మేము పర్యటన చేస్తున్నాం. కానీ రోడ్డు లేక మొన్న రీసెంట్గా ఒక అమ్మ చనిపోయింది. ఎవరు బాధ్యత లేవు? ప్రభుత్వం బాధ్యత తీసుకుంటారా లేదా? ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ దీనిపైన వెంటనే ఫోకస్ చేసేయాలి, దీని వెంటనే రోడ్లు వేపాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము బంజారా నాయకత్వం ఏర్పాటు చేస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో బంజారా నాయకులు అందరూ ఏకతాటిపై నడిచి మా బంజారా సత్తా ఏంటో చూపిస్తాం. ఎందుకంటే చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్న. మా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చూస్తే 6 కిలోమీటర్ నుంచి పిల్లలు చిన్న చిన్న పోరలు ఉన్నారు. ఈ విద్యార్థులు ఇక్కడ నుంచి నడుచుకుంటా అక్కడ పోతారు. ఈ స్కూల్కు సౌకర్యం లేదు, బడి లేదు, బాటా లేదు, ఏం లేదు. పంచాయతీ సెక్రటరీ కూడా దీనిపైన ఫోకస్ పెట్టాలి. లేకపోతే మీరు వెంటనే సస్పెండ్ కావాల్సిందే వస్తుంది. ఎందుకంటే రేపు అయితే hyderabadలో ఎంపీ కలెక్టర్ దానికి మేము ఇస్తాం. అదేవిధంగా దీన్ని వెంటనే పరిష్కారం చేయకపోతే మేము అందరం కలిసి మేము ఏం చేస్తాం, తర్వాత మేము మాట్లాడతాం. కాబట్టి నేనేమొచ్చి ఏం చెప్తున్నా అంటే దీని సౌకర్యం వెంటనే కల్పించాలని. 6-7 తాండలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ అడవి మధ్యలో ప్రాంతంలో ఉన్నటువంటి తాండాను వెంటనే పట్టించుకొని పరిష్కారం చేసే విధంగా మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. కాబట్టి మేము రేవంత్ అన్న దృష్టికి తీసుకొద్దామనేసి తాండాలని పర్యటన చేస్తున్నాం. కాబట్టి గత ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి మేము చేస్తున్నామంటే పర్యటనను ఈ రోజు పరిష్కారం చేయాలనేసి మేము కోరుతున్నాం. జై సేవలాల్, జై బంజారా.
మా పిల్లలకు చాలా పరిస్థితి మాకు ఇబ్బంది ఉంది. మేము చాలా ఇబ్బంది. మాకు దవాఖానా పోవాలి అంటే ముసలోళ్ళము, ఇంకా కాన్పులు కావాలంటే ఆడపిల్లలు గిట్టంగా ఇద్దరు ముగ్గురు చనిపోయినారు కాన్పుకు. ఇంకా నిన్న చనిపోయిన అమ్మకు ఎత్తుకొని ఒక 50 మంది తెచ్చి మన్ను చేసిండ్రు. ఇంకా మాకు టవర్ ప్రాబ్లం ఉంది. ఎవరన్నా చుట్టాలకు చెప్పాలి అంటే టవర్ లేదు మాకు. ఏమన్నా చెప్పాలి అంటే టవర్ లేదు మాకు. ఇంకా పిల్లలకు బడి దోలాలి అంటే పిల్లలు ఇక చూడు ఎట్లే పెద్దోళ్ళు అయితే ఎట్లనా బతుకుతుండారు పూనా బొంబాయి పోయి, కానీ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు బడి దోలాలి అంటే పిల్లలు ఇక ఓనాకాలంలో ఇక ఎట్లే ఆటో రాదు, ఒక బండి పోదు, ఏం పోదు. మేము అంగడి పోవాలి అంటే ఏమన్నా తెచ్చుకున్నామంటే బాటా కావాలి మాకు, రోడ్ లేదు మాకు. ఇంకా మోరం వేసిండ్రు, మోరం బుర్జా అయింది. ఇప్పుడు మాకు సిసి రోడ్ అన్నా కావాలి మాకు. ఏదన్నా ఒక రోడ్ చేస్తే నమస్కారం. నేను.
శీను ఖేతావత్, నేను బొల్లారం తాండాకెళ్ళి మాట్లాడుతున్నా. మాకు మెయిన్ ప్రాబ్లం అంటే స్కూల్ బడి చాలా ప్రాబ్లం ఉంది. తాండాల పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలకు స్కూల్ పోవాలంటే ఇబ్బంది, ఆటో రావాలంటే ఇబ్బంది ఉంది, బండి పోవాలంటే ఇబ్బంది ఉంది. మరి తాండా గ్రామ పంచాయతీ 4 తాండాలు ఉన్నాయి ఇక్కడ. బొల్లారం తాండా, సౌల తాండా, తొక్కడబండ తాండా, మళ్ళీ హిరియనాయక్ తాండా. ఈ 4 తాండాలకు ఏం సౌకర్యం లేదు ఇప్పుడు ప్రజెంట్. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఇప్పుడన్నా ఇంట్రెస్ట్ తీసుకుంటే జర మాకు కొద్దిగా తీసుకుంటేనంటే వాళ్ళు కూడా, మేము కూడా డెవలప్. మేము మహారాష్ట్రలో కూలీ పని చేస్తాము, బిగరి పని చేస్తాము, పార పని చేస్తాము, ఎవరు పట్టించుకోలేదు. ముసలి ముసలి వాళ్ళు ఉన్నారు, పోవాలంటే ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. మొన్న మేము మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినాము, అందరము సావు శుద్ధికి వచ్చినాము. అంటే ఒక ఆమె లేడీస్ ఆమె చనిపోయింది. ఆమెకు తీసుకురావాలంటే ఒక 50 మంది ఒక గంట సేపు అంటే దొబ్బి బురదలకెళ్ళి తీసి తీసుకొని వచ్చినాం ఇక్కడ తాండకి. చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ రేవంత్ రెడ్డి గారు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మా తాండకి వెళ్ళి ఒక్కసారి పని చేస్తారంటే మీకు పుణ్యం దొరుకుతుంది. మా ఇప్పుడు kcr కూడా ఏం చేయలేదు మాకు ఇంతవరకు. మీరన్నా కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకుంటేనంటే మాకు చాలా అంటే చాలా ఇది ఉంటుంది. కొద్దిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఎమ్మెల్యే ప్రజెంట్ మధుసూదన్ రెడ్డి గారు ఒకసారి ప్రచారం కూడా వచ్చిండు. ప్రచారంకి వెళ్ళి ఇప్పుడు వరకు మా తాండకు ఒక్కరు కూడా వచ్చలేరు. ఇగో ముసలి ముసలి ఉన్నారు, ఇల్లు కూలిపోయింది, ఇండ్లకెళ్ళి నీళ్లు కురుస్తున్నాయి, పండుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు ఇల్లు కూడా సౌకర్యం కావాలని కోరుకుంటున్నాను. మరి ఏ రోడ్ అన్నా, బీటీ రోడ్ అన్నా, సీసీ రోడ్ అన్నా, ఏ రోడ్ వచ్చినా పర్వాలేదు, మాకు ఒక రోడ్ సౌకర్యం. నెట్వర్క్ ప్రాబ్లం పెద్దగా ఉంది. నెట్వర్క్ అంటే ఈ నుంచి నెట్ ఫోన్లో మాట్లాడాలంటే 4 కిలోమీటర్లు మా తాండకి వెళ్ళిపోయి మాట్లాడాలి. ఇక్కడ ముసలోళ్ళు ఉంటారు, ఏమైనా అయితేనంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు ఎవరు లేకుంటారు. మేము అక్కడ వేరే తాండాలో ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్తారు వాళ్ళకు. అందుకోసం రేవంత్ రెడ్డి గారు మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఇంతగానో సరే ఇంట్రెస్ట్ తీసుకుంటే మంచిగా ఉంటుంది అని కోరుకుంటున్నాను.
నా పేరు పుణ్య నాయక్, బొల్లారం తండాకెళ్ళి మాట్లాడుతుండా, వీర్యనాయక్ గ్రామ పంచాయతీ. మా బాధ ఎవరు చూసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి 30 నుంచి 40 మంది పిల్లలు పోతున్నారు స్కూల్కి, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. చాలా బాధాకరమైన విషయం. అందు గురించి నేను వేడుకుంటున్నా మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోడ్డు గురించి, అదేవిధంగా మా తండాల గురించి పట్టించుకోవాలని. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కనీసం పిల్లలు స్కూల్కి పోయే ప్రాబ్లం గుట్లంగా లేదు. మేమైతే చదువుకోలేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ గుట్లంగా చదువుకునే ఛాన్స్ ఇవ్వమని నేను అడుగుతున్నాను సార్.
విద్యా వ్యవస్థ గురించి విద్యా వ్యవస్థ చాలా.
దాని గురించి నేను రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి గుట్లంగా చాలా వేడుకతో వేడుకుంటున్నాను. ఇక్కడ వచ్చి మా సమస్యలు చూసి పరిష్కరించాలని చెప్తున్నాను నేను గుట్లంగా.
నేను దేవరకద్ర మండలం మాది.
మాకు చాలా ఇబ్బంది ఉండదు సార్. మా పిల్లలకు చాలా పరిస్థితి మాకు ఇబ్బంది ఉంది. మేము
ఏమి ఇబ్బంది ఉంది అది చెప్పమ్మా.
చాలా ఇబ్బంది మాకు. దవాఖానా పోవాలి అంటే ముసలోళ్ళము, ఇంకా కాన్పులు కావాలి అంటే ఆడపిల్లలు గిట్టంగా ఇద్దరు ముగ్గురు చనిపోయిండ్రు కాన్పుకు. ఇంకా నిన్న చనిపోయిన అమ్మకు ఎత్తుకొని ఒక 50 మంది తెచ్చి మను చేసిండ్రు. ఇంకా మాకు టవర్ ప్రాబ్లం ఉంది. ఎవరన్నా చుట్టాలకు చెప్పాలి అంటే టవర్ లేదు మాకు.
అరే రే రే గోపురం కదా.
ఏమన్నా చెప్పాలి అంటే టవర్ లేదు మాకు. ఇంకా పిల్లలకు బడికి తోలాలి అంటే పిల్లలు ఇక చూడు ఎట్లే పెద్దోళ్ళు అయితే ఎట్లనా బతుకుతుండారు పూనా బొంబాయి పోయి, కానీ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు బడికి తోలాలి అంటే పిల్లలు ఇక వానాకాలంలో ఇక ఎట్లే ఆటో రాదు, ఒక బండి పోదు, ఏం పోదు. మేము అంగడి పోవాలి అంటే ఏమన్నా తెచ్చుకున్నామంటే
మీ తాండా కావాలంటే మీరు ఏం కావాలి అది చెప్పండి.
బాటా కావాలి మాకు, రోడ్ లేదు మాకు.
రోడ్ లేదు.
ఇంకా అన్ని ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి వచ్చి పోయిండ్రు, కానీ ఎవరు ఇప్పుడు దగ్గర మోరం వేసిండ్రు, మోరం బుర్జ అయింది. ఇప్పుడు మాకు సిసి రోడ్ అన్నా కావాలి మాకు. ఏదన్నా రోడ్ చేస్తే నమస్కారం నేను కోరుతున్నాను సార్.